హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటి అంటే, రీసెంట్గానే త్రీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారనమాట. సో అది మీతో షేర్ చేసుకుందామని చేశాను. Thank you ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో అందరికీ కూడా thank you so much. And అలానే నేను వ్లాగ్స్ కూడా చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. మెయిన్ వ్లాగ్స్ చేయడానికి కారణం ఏంటి అంటే, మనకి సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ అవర్స్ ఉన్నా కూడా షార్ట్స్ వీడియోస్కి అంతలా రాదు కదా రెవెన్యూ అనేది. సో ఆ రెవెన్యూ కోసమే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది. సో వ్లాగ్స్ కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. సో దానికోసం అని చెప్పేసి వ్లాగ్స్ ఏదో పిచ్చి పిచ్చి వ్లాగ్స్ కాకుండా నార్మల్గా మీకు ఏదైనా ఉపయోగపడేలా చేద్దాం అనుకున్నాను. అంటే ఉపయోగపడేలాగా అని అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని విషయాలు అందరికీ తెలియాలని ఏం రూల్ లేదు, కొంతమందికి తెలియదు. అది ఎంత చదువుకున్నా ఏం చేసినా కూడా కొన్ని కొన్ని విషయాలు తెలియనివి ఉంటాయన్నమాట. చదువుకోలేని వాళ్ళకు కొన్ని తెలిసినవి ఉంటాయి, మనకు తెలియనివి ఉంటాయి. సో అలానే నాకు తెలియలేదు, నేను ఎంఎస్సీ చేశాను, అయినా కూడా నాకు తెలియని విషయం ఒకటి ఉందన్నమాట. అరే నాకు తెలియలేదే, సో నాలాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు అని చెప్పి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే, మనకి చిన్నప్పుడు అంటే one and half month, two and half month, three and half మంత్స్కి వ్యాక్సినేషన్ వేస్తారు, అందరికీ తెలిసే ఉంటుంది. సో ఈ one and half, two and half, three and half vaccinations నిజంగా చాలా భయంకరం అనమాట. పిల్లలకి వాపు వస్తుంది, పెయిన్ వస్తుంది, అస్సలు నిద్రపోరు అనమాట, ఏడుస్తూ ఉంటారు. వన్ అండ్ హాఫ్ మంత్ అంటే వాళ్ళది ఎంత ప్రాణం చెప్పండి, చాలా చిన్న ప్రాణం కదా. సో అంతలా వాళ్ళు నాన్ స్టాప్గా పెయిన్కి భరించలేక ఏడుస్తుంటే నిజంగా నా మనసు మా పెద్ద బాబుకి వేయించినప్పుడు ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. సో ఏంటి ఎంతమంది సైంటిస్టులు ఉన్నారు, ఎంతమంది చేశారు, ఎంతమంది ఉన్నారు, పెయిన్ లేకుండా కనీసం వ్యాక్సినేషన్ వేయించలేకపోతున్నాను అని చెప్పేసి చాలా బాధ అనిపించింది. ఎవరిని అడిగినా కూడా ప్రైవేట్ వేయించిన వ్యాక్సినేషన్స్ మనకు అలానే ఉంటాయి, ఎక్కువగా గవర్నమెంట్దే బెటర్ అని చెప్పేసి. సో సరే అని చెప్పి మా బాబుకు పాపం నిజంగా చెప్పిన చాలా బాధపడ్డాను అనమాట. తర్వాత నాకు తెలిసిన విషయం ఏంటంటే, నేను ఇలా ఏదో వ్లాగ్స్ చూస్తుంటే పెయిన్లెస్ ఉంటుంది అని చెప్పేసి తెలిసిందనమాట నాకు నిజంగా. సో పెయిన్లెస్ ఉంటుంది, పెయిన్ కూడా పెయిన్ వచ్చేది ఉంటుంది, పెయిన్లెస్ ఉంటుంది. కాకపోతే పెయిన్లెస్ది కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట, కొంచెం డబ్బులు ఎక్కువే. అంటే సరే మరి డబ్బులు ఎక్కువైపోయినా చూద్దాం అన్నట్టు ఒక హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ అడిగాను అనమాట, మేడం ఇలా పెయిన్లెస్ కావాలి ఎంత అవుద్ది అని చెప్పేసి అడిగితే పదివేలు అన్నారు. నిజంగా మైండ్ పోయిందనమాట. అంటే గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది, కాకపోతే పెయిన్ ఫుల్ ఉంటుంది అనమాట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏడుస్తూనే ఉంటారు వాళ్ళు. నార్మల్గా ఏడ్చింది వేరేగా ఉంటుంది, పేచీతో ఏడ్చింది వేరేగా ఉంటుంది, పెయిన్తో ఏడ్చింది వేరేగా ఉంటుంది అనమాట. సో నాకు అది బాధ అనిపించింది. సరే టెన్ థౌజండ్ అనగానే ఫస్ట్ నాకు భయం అనిపించింది. కానీ ఓకే అని మా హస్బెండ్ని అడిగాను, సర్లే వేయించు పెయిన్లెస్ అంటున్నావు కదా అని చెప్పి. సరే అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెన్ థౌజండ్ పే చేసిన తర్వాత నాకు మళ్ళీ ఇంకొక భయం. వీళ్ళు చెప్పారు బాగానే ఉంది, ఎంత పదివేలు పెట్టి వేయించిన తర్వాత వాడు ఇరవై నాలుగు గంటలు ఏడ్చాడు అనుకోండి, నా బాధకి నా తాపత్రయానికి ఏం వాల్యూ ఉండదు కదా. సో అప్పుడు ఏం చేశానంటే ఆ మేడంని ఇంకా బుర్ర తినేసాను అనమాట. మేడం నాకు పెయిన్ రావద్దు, డబ్బులు పోతే పోయినాయి కానీ నాకు అసలు పెయిన్ అనేది రావద్దు, ప్లీజ్ నాకు పెయిన్ రావద్దు అంటే ఆవిడ ఒకటే చెప్పారు, మా పిల్లలకు కూడా నేను ఇదే వేశాను, ఇంజెక్షన్ చేసిన పెయిన్ ఉంటుంది తప్ప ఆ వ్యాక్సినేషన్ పెయిన్ అనేది ఉండదు అని చెప్పారనమాట. నాకైనా కూడా ఆగట్లే, ఎందుకంటే పదివేలు ఖర్చు పెట్టాం అక్కడ. సరే అని చెప్పేసి ఏం చేశాను, నిజంగా చెప్తున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత నార్మల్ మనిషి ఎలా ఉంటాడో అలానే ఆడుకున్నాడు. అంటే ఆడుకోవడం మీన్స్ వన్ అండ్ హాఫ్ మంత్కి ఏం ఆడేసుకున్నాడో అని అనుకుంటారేమో. ఆడుకోవడం అంటే ఎప్పుడు లాగే అలా చూడడం, నార్మల్గా ఎలా ఉంటాడు, డైలీ పాలు తాగడం అలానే ఉంది. టెంపరేచర్ మాత్రం హండ్రెడ్ అబోవ్ వస్తే మాత్రం సిరప్ వేయమని ఇచ్చారనమాట. Hundred above one nought one అలా వచ్చింది, సిరప్ వేసాను, తగ్గిపోయింది అనమాట. అలానే టూ అండ్ హాఫ్ వేయించాను, త్రీ అండ్ హాఫ్ వేయించాను, కానీ పదివేలు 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 ముప్పై వేలు పెట్టాను అనమాట. సో నీ దగ్గర డబ్బు ఉంది, నీకు ఏం చేయాలో తెలుస్తలేదు అందుకే వేయించో అని అనుకోకండి. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, డబ్బు అంతా ఎందుకు సంపాదిస్తాం, మన పిల్లలు సుఖంగా ఉండాలనే కదా. సో వాళ్ళు అలా బాధపడుతుంటే చూడలేకపోయాను. సో ఏ ఇది ఎందుకు తెలియదు నాకు తెలుసు అని అనుకుంటారేమో, నాలాంటి తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నాకు డబ్బు అయినా పర్వాలేదు, మా పిల్లలకి నొప్పి రాకూడదు అని అనుకుంటే కనుక డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి నాకు ఇలాగా పెయిన్లెస్ కావాలి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు పెయిన్లెస్ వేస్తారనమాట. అస్సలు నొప్పి ఉండదు, వాపు ఉండదు, ఏముండదు, బట్ టెంపరేచర్ కొంచెం రైజ్ అవుద్ది అనమాట, అంతే. ఇది ఈ వీడియో. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుద్ది, ఒక్కరికి యూజ్ అయినా చాలు కదా, ఒక బాబు ఏడవకపోయినా ఒక పాప ఏడవకపోయినా కూడా నాకు చాలా హ్యాపీ అనమాట. Thank you so much. ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. బాయ్.